హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనముండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ లొకేషన్ అంతా కూడా త్రిపురాంతకంలోని బాలా త్రిపుర సుందరీ దేవి మెయిన్ ప్రధాన ఆలయానికి సంబంధించిన గాలిగోపురం అయితే కనిపిస్తుంది. ఈ ప్రధాన ఆలయానికి సంబంధించి చాలా విశిష్టమైన చరిత్ర, విశిష్టమైన మహిమ అయితే ఉంటుంది. ఇదంతా కూడా ఆలయము కొంత చెరువు లోపల అయితే ఉన్నట్టుగా ఉంటుంది. అందువల్ల మనకి ఆలయ గోపురం ఏదైతే ఉందో మనకు పెద్ద ఎత్తుగా ఉన్నట్టయితే కనిపించట్లేదు. మన పక్కనైతే మన కార్ పార్కింగ్ అయితే చేశాము. ఇక్కడ ఉన్న వసతులు, అక్కడ అన్నదానానికి సంబంధించి కూడా చాలా వసతులు అయితే ఉన్నాయి. అలాగే స్టే చేయాలన్నా కూడా రూమ్ వసతులు కూడా ఉన్నాయి. ఈ దారి వెంట అన్నదాన సత్రాలు, వసతి గదులు అయితే చాలా బోల్డన్ని ఉన్నాయి. పిల్లలైతే స్నాక్స్ తింటున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసరాలు చాలా అద్భుతంగా అయితే డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. నేను తొలిగా వచ్చిన రోజుల్లో అయితే ఉత్త చెరువు మాత్రమే ఉండేది. మట్టి కట్ట మీద నుంచి వచ్చి అప్పుడు వెహికల్స్ కూడా ఫస్ట్లో రావడానికి, వెహికల్స్ రావడానికి కూడా దారి మార్గం ఉండేది కాదు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే అంతా కూడా సిమెంట్ రోడ్లు వేసేసి చాలా బ్రహ్మాండంగా అయితే చేసుకుంటూ వస్తున్నారు. చాలా బాగా నచ్చింది నాకు. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది.